హాయ్ అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈరోజైతే ఫిష్ ఫ్రై చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మంది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు ఏమేమి వేసుకుంటున్నానో ఒకసారి చూసేయండి. ఫస్ట్ కారం వేస్తున్నానండి. త్రీ స్పూన్స్ కారం, అలాగే సాల్ట్ వన్ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి ఒక స్పూన్, హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మసాలా అంతా బాగా పట్టిన తర్వాత వీటిని ఒక ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు మసాలా అంతా ముక్కలకు బాగా పడుతుంది. లేదు టైం లేదనుకుంటే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడుతున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు బాగా ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడైతే చేప ముక్కలు వేసుకుంటున్నాను. చూడండి, ఆ పక్క ఒక పక్క బాగా వేగిందండి. ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. చూస్తున్నారు ఎలా ఫ్రై అవుతున్నాయో. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే కింద అడుగట్టుకుని ఉంటుందండి. తక్కువ వేసుకుంటే అది చేప ముక్క అనేది విడిపోతుంది. కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోండి. మాకు అలా కూడా మసాలా సెపరేట్ అవ్వకూడదు అనుకుంటే కార్న్ఫ్లోర్ వేసుకున్నారనుకో, ఒక స్పూన్ వేసుకున్నారనుకో మసాలా కూడా విడిపోదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే వేయలేదు. ఒకవేళ మీకు వేసుకోవాలనుకుంటే మీ టేస్ట్కి వేసుకోవచ్చు. ఇంకా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే లోపల దాకా ఈవెన్గా కుక్ అవుతుందండి. ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడైతే పక్కకు తీసేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మిగిలినవి కూడా వేసుకోవచ్చండి. చూసారు ఎంత బాగా ఫ్రై అయ్యాయో. మసాలా కూడా బాగా పట్టిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్గా రసం కానీ మిరియాల చారు అయితే చాలా బాగుంటుంది. నేను మిరియాల చారు పెట్టాను. శుభ్రంగా కుమ్మేయడమే, ఇంకా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒకవైపు వేగిందండి, రెండో వైపు టర్న్ చేసుకుందాం.
చూస్తున్నారా ఎలా ఫ్రై అవుతుందో? చాలా అంటే చాలా బాగుంటుందండి. పెద్దగా మసాలా ఏమి ఎక్కువ వేయకపోయినా ఫిష్ ఫ్రై అనేటప్పటికి పసుపు, కారం, సాల్ట్ వేసుకుంటేనే చాలు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది కదా, క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వేడివేడిగా ఉన్నప్పుడు లెమన్ పిండుకుని ఆనియన్స్ తింటూ ఇది తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. మీకు ఇష్టమా కదా కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే మన ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. చూస్తున్నారు ఎలా ఉందో? సూపర్ అంటే సూపర్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయకపోతే అది ఎక్కువ మందికి రీచ్ అవ్వదు. ప్లీజ్ లైక్ చేయండి. మీకు వీడియో ఎలా అనిపించిందో లైక్ సారీ కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ ఫాలో అవ్వండి.